గురుదేవ్ తెలంగాణ వసుంధరా పాయదిండికి మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం వసుంధరపాయదిండి రెండు వేల ఇరవై నాలుగు చూస్తున్నారు ఇది ముగిసింది తెలంగాణ ఉపపీఠం నుండి ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఈ రోజు తేదీ ఇరవై ఐదు సెప్టెంబర్ మరియు ఈ రోజు వసుంధరా మొదటి రోజు ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ వసుంధరా పాయిదిండి రెండవ సీజన్ అయితే ఇప్పుడు ఈ వసుంధరా పాయదిండి నడిచే తదుపరి ప్రాణాన్ని చూద్దాం శ్రీ గురుదేవ్ సాయన్ పూజ ఒక ప్రముఖ హిందూ పూజా విధానం ఇది ముఖ్యంగా అనంత విభూషిత్ జగద్గురు శ్రీ స్వామి నరేంద్రచార్యజీ మహారాజ్ గారికి అర్పించడం పడుతుంది సమాజంలో ప్రాముఖ్యత కలిగి ఒక సదురుగా ఉన్నారు ఆయన భక్తులు ఆయనను ప్రార్థించడం పూజించడం ద్వారా ఆధ్యాత్మిక శాంతి మరియు ఆయుర ఆరోగ్యాన్ని కోరుకుంటారు సాయన్ పూజలో ముఖ్యమైన అంశాలు ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం గురువుగారి ఆశీర్వాదం श्री गुरुदेव వసుంధరపాయి దిండిలో కరంజీ గ్రామంకి చేరుకున్నది గ్రామంలో స్వాగతం పలికిన విధానం ప్రత్యేకంగా ఉత్సవముగా ఉన్నది గ్రామ ప్రజలు సం సాంప్రదాయబద్ధంగా పాడి నృత్య చేయడం పూలు మాలలు వేసి ఆహ్వానం ఇవ్వడం వంటి విధి విధి విధానాలను అనుసరించారు వసుంధరాపాయ అర్థం ప్రకారం ప్రకృతి మరియు సమృద్ధిని సూచిస్తుంది అందుకే గ్రామంలో ప్రకృతి ప్రేమికులు పండుగల వంటి వేడుకల్లో ప్రత్యేకంగా స్వాగతం పలికారు ఈ సందర్భంలో ప్రజలు ఆనందంగా కలిసి సాంప్రదాయ నృత్యం చేస్తూ నిండిని గ్రామంలో స్వాగతం పలికారు శ్రీ గురుదేవ్ రాత్రి అత్యంత పూజ్యమైన అనంత విభూషిత్ జగద్గురు రామానందాచార్య శ్రీ స్వామి నరేంద్రాచార్యజీ మహారాజ్ యొక్క షాజారిటీ నిర్వహిస్తారు మరియు ఈ రాత్రికి యాత్రికులందరూ ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారు ఈ విధంగా యాత్రికులంతా భక్తి వాతావరణంలో కాలినడక వసుంధర పాయిదిండి చేరే చేశారు సరే ఇప్పుడు మనం కూడా విశ్రాంతి తీసుకొని రేపు దిండిలో కాలినడకన మళ్ళీ వసుంధరతో చేరుదాం శ్రీ గురుదేవ్